యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2వ వాక్యములో ఒక మాట ఉంది చూడు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. హల్లెలూయా. ఏం కలిగిద్ది నాన్న? విశ్వాసానికి ఏం కలిగిద్ది? పరీక్ష వస్తుంది. ఇంకా ఎంతకాలం దేవుడు ఎంతకాలానికి నా జీవితంలో కార్యాలు జరిగిస్తాడు? ఇంకెంత ఓర్చుకోవాలి? ఇంకెంతకాలం నేను దేవుడిని నమ్మాను, నా జీవితంలో ఇంకా దేవుడు కార్యం జరిగించడేంటి? ఎందుకు నేను ఇలా ఉన్నాను? ఇంకా ఏంటి నా జీవితం? ఏంటి నా బ్రతుకేమిటి? నీ విశ్వాసానికి దేవుడు పరీక్ష పెడతాడని బైబిల్ చెబుతుంది. ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 8వ వాక్యాన్ని చూడండి. అబ్రహాము పిలువబడినప్పుడు, గమనించాలి, గమనించాలి, విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న దేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఇది సంగతి, మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను అని రాయబడి ఉంటుంది. పిలిచాడు, రా అన్నాడు. రమ్మని చెప్పిన వాడు ఎక్కడికి వెళ్ళాలో దేవుడు చెప్పలేదు. మీకు అర్థం, ఏ ప్రాంతానికి వెళ్ళాలో చెప్పలేదు, ఎక్కడికి వెళ్ళి ఆగాలో చెప్పలేదు. విచిత్రమైన సంగతి మీరు ఆలోచించండి. కొన్నిసార్లు మన కనుచూపు మేరకి మనకు కనిపించాలి, మన రోడ్డు క్లియర్గా ఉండాలనుకుంటాం. దేవుడు ఎప్పుడూ అలా చేయరు. ఎప్పుడు నీ కనుచూపు మేరకు నీ భవిష్యత్తు ఎలా ఉందో చూపించరు. ప్రస్తుతం 2 అడుగులు నీకు క్లియర్గా ఉంటుంది అంతే. స్తోత్రం చెప్పాలి. 2 అడుగులు నీకు క్లియర్గా ఉంటుంది. ఆ 2 అడుగులు విశ్వాసంతో వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ ముందున్నటువంటి అంతవరకే నీకు కనిపించింది. భవిష్యత్తు నీకు కనిపించకపోవచ్చు, భవిష్యత్తు నీకు అర్థం కాకపోవచ్చు, ఇంకా మిగతా సంవత్సరాలలో నాకేమి సంభవించబోతుందో నీకు అర్థం కాకపోవచ్చు. దాని పేరే విశ్వాసం అంటారు. నీవు దేవుని మీద ఆధారపడి, నా దేవుడు నన్ను నడిపించే మార్గం సరైన మార్గమును నన్ను నడిపిస్తాడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. అర్థమవుతుందా? ఆయన కనిపించకపోయినా ఆయన సమస్తమును రోడ్డు అంటే నా యొక్క గమ్యం క్లియర్గా నాకు కనిపించకపోయినా దేవుడు నాకు తోడున్నాడు, దేవుడు నన్ను నడిపిస్తాడు, దేవుడు నన్ను అన్యాయం చేయడు అని నమ్మడమే నీ డ్యూటీ. స్తోత్రం చెప్పాలి.
ఒక చిన్న పిల్లవాడిని తన తండ్రి తీసుకొని నడుస్తున్నప్పుడు, నడిపించుకొని వెళ్తున్నప్పుడు తనకు అడ్రస్ తెలియాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? తన తండ్రి ఎక్కడికి తీసుకొని వెళ్తున్నాడో తనకు తెలియాల్సిన అవసరం లేదు. ఏ బస్సు ఎక్కించబోతున్నాడో తనకు తెలియాల్సిన అవసరం లేదు. ఏ ఊరు తీసుకెళ్తున్నాడో, ఎక్కడ అతనికి భోజనం పెడతాడో, ఎక్కడ నీళ్ళు ఇస్తాడో, ఎక్కడ రాత్రి బస చేస్తున్నాడో ఆ పిల్లవాడికి తెలియాల్సిన అవసరమే లేదు. తన తండ్రి చేతిలో తన చెయ్యి ఉందనే ధైర్యం ఉంటే చాలు. మీకు ఎంతమందికి అర్థమవుతుంది? నా తండ్రి చేతిలో నా చెయ్యి ఉంది, నా తండ్రి నడిపిస్తాడు. ఈ రాత్రి నాకు భోజనం కావాలంటే నా తండ్రి పెట్టిస్తాడు. ఈ రాత్రి నాకు నీళ్ళు అవసరమైతే నా దేవుడు, నా తండ్రి ఇస్తాడు. ఈ రాత్రి నేను ఎక్కడ బస చెయ్యాలో నా తండ్రికి తెలుసు. నా తండ్రి అంతా చూసుకుంటాడు. నాకేం అవసరం లేదు. ఏ బస్సు ఎక్కుతాము, ఏ బస్సు దిగుతాం, ఏ ట్రైన్ ఎక్కుతాం, ఏ ట్రైన్ దిగుతాం, నాకు అనవసరం. మా నాన్నగారికి తెలుసు. ఆయన ఎప్పుడో టికెట్లు బుక్ చేశాడు. ఆయన నడిపిస్తాడు, ఆయన చూపిస్తాడు, ఆయన ఇస్తాడు, ఆయన కడుపు నింపుతాడు, ఆయన నా బాధ్యత చూసుకుంటాడనే నమ్మకం ఒకటి ఉంటే చాలు. ఆ పిల్లవాడు ఎంజాయ్, సంతోషంగా తండ్రితో నడవగలడు. ఎంతమందికి అర్థమైంది? అనుక్షణం అధైర్యం. ఏమో ఇంతవరకు అయితే బాగానే ఉంది, రేపు ఎలా ఉంటుందో, ఎల్లుండి ఎలా ఉంటుందో, వచ్చే సంవత్సరం ఎలా ఉంటుందో, ఈ అనుమానముతో ఉన్నప్పుడు నీకు నెమ్మది ఉండదు, ప్రశాంతతను అనుభవించలేవు. అర్థమవుతుందా? ఎక్కడికి వెళ్ళవలెనో, ఎక్కడికి వెళ్ళవలెనో ఎరగకనే అబ్రహాము బయలుదేరాడట. దేవుడు అబ్రహామును అన్యాయం చేశాడా? చెప్పరేంటమ్మా? మరి నువ్వెందుకు అన్యాయం అవుతావు? దయ్యాన్ని నమ్మినంత మాత్రం కూడా దేవుణ్ణి నమ్మవా? దయ్యాన్ని నమ్మినంత మాత్రం కూడా దేవుణ్ణి నమ్మవా? దయ్యం మీద చాలామందికి భలే నమ్మకాలు ఉన్నాయి, అవునా? 25,000 ఇచ్చి అంతరం వేయించుకున్నా, నీకు చేయడం పోయినట్టే అనుకుంటున్నారు. పోయిందా? అబ్బాయి మీ తమ్ముడు వచ్చాడు ఈరోజు, ఆకడంగా మంచి జ్యోతిష్యం చెబుతాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి జ్యోతిష్యం చెబితే 20,000 25,000 ఇస్తారు కదా. ఫోన్లో ఇంటికి వెళ్ళాల్సిన అవసరం, ఫోన్లో చెబితే 50,000 మంచి సంపాదిస్తాడు, మంచి మంచి పార్టీలు తగులుతాయి. ఫస్ట్ ఆ అబ్బాయి యేసుప్రభు నమ్ముకొని వస్తే అందరూ ఎగతాళి చేశారు. ఇప్పుడు జాబ్ వచ్చిందిలే, అందరూ ముక్కు మీద వేసుకుంటున్నారు వీళ్ళ దేవుడు గొప్పడని. వాళ్ళ తమ్ముడు వాళ్ళ నాన్న దగ్గర నుంచి, వాళ్ళ తాత దగ్గర నుంచి, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న దగ్గర నుంచి వీళ్ళు నేర్చుకోవాల్సింది ఈ అబ్బాయి నేర్చుకోకుండా దేవుడు నమ్ముకున్నాడు, వాళ్ళ తమ్ముడు నేర్చుకున్నాడు. ఫోన్లోనే డిమాండ్, ఫోన్లోనే జాతకాలు చెప్పేస్తాడు, డబ్బులు సంపాదిస్తాడు. ఆ అబ్బాయికి ఏదో బలహీనత వచ్చింది, భయం పట్టుకుంది, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. అతని జాతకం అతనికి అర్థం కానప్పుడు అసలు జాతకం మార్చగలిగిన యేసయ్య దగ్గరకు వచ్చాడు.
కూర్చోనన్నా. అసలు జాతకం మార్చగలిగిన దేవుడి దగ్గరికి వచ్చాడు. నా దగ్గరికి వచ్చి నిన్ను ఆఫీసులో కూర్చుంటే భార్య భర్తలు ఇద్దరు వచ్చి తన బాధను చెప్పుకున్నారు. మరి నేను జాతకం నేను చెప్పనా, అందరి జాతకాలు చెబుతావు కదా అన్నాను. చెప్పాను జాతకం, స్తోత్రం చెప్పాలి. రూపాయి బిల్ల తీసుకోకుండా చెప్పాను జాతకం. కరెక్ట్గా చెప్పారండి అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అన్నాను. ప్రార్థన చేస్తే బాగుపడితే అంతే చాలయ్యా అన్నాడు. ప్రార్థన చేశాను, బాగుపడ్డాడు. జాతకాలు జాతకాలే, ప్రార్థన ప్రార్థనే. స్తోత్రం చెప్పగలరా? జాతకం వాడికి, మోక్ష వీడికి, రక్షణ ఇతనికి. స్తోత్రం. నేను చెప్పాను మొన్న, ఏయ్ ఇంకా జాతకాలు మానేవాయా అంటే మానేస్తానన్నా, ఏదైనా పని చూసుకున్న దాకా ఎట్లా కూడా మరి భూగడగాలి కదా, నేను తినాలి కదా కడుపులోకి, నాకు ఇంకేం పని చేత కాదు. చిన్నప్పటి నుంచి జాతకాలు చెప్పి బ్రతికాను, ఇప్పుడు కూడా జాతకమే చెప్పాలి. ఏదన్నా ప్రార్థన చేయండి మా అన్నయ్యలాగా నేను కూడా ఏదన్నా చెప్తే, వాళ్ళ అన్నయ్య చదువుకున్నాడు కష్టపడి, ఆ అబ్బాయికి జాబ్ వచ్చింది. ఈడేం చదువుకోవాలా, ఏం చేశాడు? చదువుకున్నాడా? ఇదే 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 చదువుకున్నాడు, ఇదే చదువుకున్నాడంట. మీరు కూడా వెళ్తారా చెప్పించుకోవడానికి? జాతకాలు మార్చగలిగిన దేవుడు, రాతను మార్చగలిగిన దేవుడు నువ్వు నమ్ముకున్నావు. హల్లెలూయా. అది ఆశ్చర్యం. అలా బాబాయ్ అంతే ఉంటాడు, పొట్టి ఎంతే ఉంటాడు. నాకు అప్పటి నుంచి తెలుసు, యార్డ్లో నుంచి. నేను చర్చి ముందు అలాగే నిల్చొని ఉన్నా. ఒకసారి వచ్చి నన్ను గుర్తుపట్టలా, ఎందుకంటే నేను ముఠావాడిగా ఉన్నప్పుడు చూశాడు, కానీ నేను పాస్టర్ అయిన తర్వాత చూడలా. ఏమండో నీ జాతకం చెబుతానండి, జాతకం అని వచ్చాడు. నేను గేట్ దగ్గర నిల్చొని ఉన్నాను అప్పుడు, చర్చి దగ్గర. అవునా, ఇక ఏదేదో చెబుతున్నాడు, నేను అడకతోలికే. సరే కొంచెం లోపలికి వస్తే నీ జాతకం నేను చెబుతాను రా అన్నాను. హల్లెలూయా. చెప్పాను జాతకం. ఎంత సంపాదించినా సిల్లి సంచిలో పోసినట్టు ఉంటుంది కదా డబ్బులని అన్నాను. నీకెలా తెలుసండి అన్నాడు. నువ్వెంత ఎంత తగ్గించుకున్నా కానీ మీ ఆవిడికి నీ గొడవలు వస్తున్నాయి కదా అన్నాను. అవునండి, అసలు నన్ను కొరగానివ్వదండి అన్నాడు. టక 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 నాలుగైదు మాటలు చెప్పాను, కరెక్ట్గా సూట్ అయింది దేవుని దయ వల్ల వాడికి. హల్లెలూయా. మనోళ్ళు కూడా కరెక్ట్గా అయ్యే చెబుతారు, నీకు నీలగండం ఉందంటాడు. నీలగండం చిన్నప్పుడు ఏ దాంట్లోనూ దీంట్లో టబ్బులోనూ బొబ్బులోనూ పడతాం కదా, నువ్వు బ్రతికేవని చెబుతారు. నీకు పాము గండం ఉందని, పొలం ఎలా నడిపిన వాడు ఎవడో ఆ రోజుల్లో పాము ఎక్కడో సట కనపడదా, పాము గండం తప్పింది. ఈ మధ్యకాలంలో నీకు యాక్సిడెంట్ జరిగిపోయింది, తగ్గిపోయింది అంటాడు. యాక్సిడెంట్ జరగనోడు ఎవడికో ఏదో ఒక దగ్గర తప్పిపోయింది కదా. ఇంకొక మాట చెబుతాడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో స్నేహితులను నమ్మొద్దు అంటాడు వాడు. ఒకటే మాట, అవునా? స్నేహితులు అంటే నేను దాని అర్థం ఏంటి? చాలామంది స్నేహితులు మోసగిస్తున్నారు కదా, ఆడికి తెలుసు. ఎలాంటి ఐదారు మాటలు చెప్పగానే ఈ పిచ్చోడికి అర్థమైపోయి ఇదేననుకొని అందరి జీవితాల్లో జరిగేటువంటివే. ఇది కాదురా బాబు జాతకం అంటే. నీ రాతను మార్చేవాడు దేవుడే. ఆయన మీద నమ్మకముంచు. ఆయన పాదాల దగ్గరికి వచ్చావు, నీ స్థితిని మార్చగలిగినటువంటి వాడు, నీ పరిస్థితులన్నీ చక్కదిద్దగలిగినటువంటి వాడు. ఆ మహానుభావుడు నిన్ను ఆశీర్వదించే ముందు నీకు పరీక్ష పెడతాడు. హల్లెలూయా. ఒక చిన్న పిల్లవాడు ఆధారపడినట్లు ఆధారపడి ఆయనతో నువ్వు నడవగలిగితే, నీ విశ్వాసములో నువ్వు నెగ్గితే దేవుడు అధికమైన దీవెనలు అబ్రహామును ఆశీర్వదించినట్లే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఒకసారి ప్రభువారు ఏలియాతో ఒక మాట చెప్పాడు. ఏంటో చెప్పనా? దేవుడు చెప్పే అన్ని ఇలాగే ఉంటాయి. సారిపత్తు అనే ఊరికెళ్ళు, కరువు వచ్చింది కదా, పొలాలు పండట్లేదు కదా, నీళ్లు లేవు కదా, పశువులు చచ్చిపోతున్నాయి కదా, పశువులకి గాసకం లేదు కదా, మనుషులకు కూడా ఉండదు. ఇక 3.5 సంవత్సరాలు కరువే. ఈ 3.5 సంవత్సరాలను బ్రతకాలంటే సారిపత్తులో ఉన్న ఎదవరాలింటికెళ్ళు అన్నాడు. ఎదవరాలంటే ఆమె ఎంత గొప్పదో, బాగా డబ్బులున్న మనిషి ఏమో అనుకొని వెళ్ళాడు. తీరా అక్కడికి వెళ్ళి సారిపత్తు ఎదవరాలు ఫలానా నువ్వేనమ్మా అని అడిగాడు. అవునండి నేనేనండి అనింది. కాస్త నీళ్ళు ఇస్తావా తల్లి అన్నాడు. గబగబ బుర్రకాయలో ఉన్న నీళ్ళు తీసుకొచ్చి ఆయనకి ఇచ్చింది. తాగిన తర్వాత ఒక్కొక్క మాట అడిగాడు. తల్లి, చాలా దూరం నుంచి నడిచొచ్చాను, ఏమైనా ఒక అప్పం ఉంటే, ఒక రొట్టుంటే కాల్చి పెడతావా అని అడిగాడు. అప్పుడు వెంటనే తన కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకుందామే. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగాడు. ఏమి లేదండి, ఏమి లేదండి, అంత పిండి కొంచెం నూనె మాత్రమే ఉంది. నేను నా కుమారుడు చావకు మునుపు ఆ రొట్టె కాల్చుకొని లాస్ట్ భోజనం తిని చచ్చిపోదామని పుల్లలు ఏరుకోవడానికి వచ్చాను అనింది. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించాడు, ఇదేంటి ప్రభువా, జంగం జంగం రాసుకుంటే ఏమొస్తుంది? బూడిదే కదా, నేను పేదోడినే, నన్ను ఎక్కడికి పంపించావు?
నన్ను ఎక్కడికి పంపించావు? పేదరాళ్ళ దగ్గరికే పంపించావు. పేదరాలు అంటే సామాన్యమైన పేదరాలు కాదు. ఏ డబ్బులున్నోడి దగ్గరికో, ఏ సామర్థ్యం కలిగినటువంటి వాడి దగ్గరికి వెళ్ళి నన్ను పోషిస్తాడంటే ఒక మంచిగా ఉంటుంది. కానీ ఏమకే తిండికి లేదు, ఏమకే తినటానికి లేదు, ఏమి మరలా నన్ను పోషించడమా? చాలా సేవలు అలాగే ఉన్నాయి. స్తోత్రం చెప్పాలి. వాళ్ళ ద్వారానే దేవుడు జరిగిస్తాడు అనుకుంటాడు సేవని. ఇదేంటి ప్రభువా, ఈ పేదరాళ్ళ దగ్గరికి పంపించావేంటి నన్ను అనుకోలా. గమనించాలి. ఎంత ధైర్యంగానంటే దేవుడు ఇక్కడికి పంపించాడంటే ఆయన ప్రణాళిక ఏదో ఉంది. ఏమే లాస్ట్ భోజనం తిని చచ్చిపోవాలనుకున్నట్లయితే ఈ కుటుంబంతో దేవునికి ఏదో ఒక ప్రణాళిక ఉంది. నన్ను పంపించింది ఈమె నన్ను పోషించడానికి కాదు, కానీ నేనే ఆమెకు ఆశీర్వాదకరముగా మలచడానికి దేవుడు పంపించుండవచ్చు. నమ్మాడు. అదే నమ్మకాన్ని ప్రకటించాడు. నువ్వు వెళ్ళి ఆ మొదటి అప్పము నాకి, తర్వాత నీవు నీ కొడుకు అప్పములు కాల్చుకొని తినండి అన్నాడు. చూసారు ఎంత విశ్వాసమో. వెళ్ళి ఆమె అప్పం కాల్చుకొని వచ్చి దైవజనుడికి ఇస్తే దైవజనుడు ముఖమాటానికి కూడా అంత తుంచి పెట్టలా. స్తోత్రం చెప్పాలి. మనమైతే ఏం చేస్తాం? అంత ముక్క తుంచి అరే పుట్టాడా రారా నువ్వు తినరా అంటాం కదా. ఆహా, క్రమం నేర్చుకోండి. స్తోత్రం చెప్పాలి. దశం భాగం తిన్నావో అద్భుతం జరగదో. అది ఎవరి భాగం వారే తినాలి. గుప్పిళ్ళ బియ్యం తీసావా పస్తున్నా తినకూడదు. మరి అదిగో అక్కడ నేర్చుకోండి మీరు. హల్లెలూయా. మనోళ్ళు ఈ నెలలో ఆడేసుకుంటాను, వచ్చే నెల అప్పు తీర్చుకుంటాను, ఏమైనా కరెంటు బిల్లుకి అక్కడ ఒప్పుకోవట్లా. మీకు అర్థమైందా? నేనేదో ఊర్లో ఉన్నాను, మన కరెంటు బిల్లు గట్లా తక్కువ కట్ చేయడానికి వచ్చాడు. ఫీజు తీసేశాడు కదా, తీసేశాడు. చూశారు, మర్చిపోయాం కరెంటు బిల్లు కట్టడం. నేనేమో ఏరే ప్రాంతంలో ఉన్నాను, చెక్కు రాసి ఇవ్వలేదు. సంతకం చేస్తే కదా చెక్కు వెళ్ళిద్ది. అప్పటికప్పుడు ఏం చేస్తావు, ఏదో తిప్పలు పడ్డారు మా వాళ్ళు. హల్లెలూయా. కొన్నిసార్లు కరెంటు బిల్లుడే ఒప్పుకోవట్లా. మీరు గమనిస్తే ఆమె ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే పిల్లవాడికి అంత ముక్క కూడా అంతరు కూడా కొంచెం మిగిలించుకోలేదు. దైవజనుడికి పెట్టిన తర్వాత ఆయన తిని కడుపు నిండిన తర్వాత ఒక మాట అడుగుతున్నాడు, అమ్మా నువ్వు నీ కొడుకు కూడా అప్పములు కాల్చుకోండి, అప్పములు కాల్చుకోండి అన్నాడు. ఆమె కూడా ఎంత చక్కటి మాట అంటే, ప్రభువా ఏలినవాడా, ఇందాకే మొత్తం ఊడ్చి తీసుకొని వచ్చాను, ఇంకెక్కడుంది అని అనలేదు. ఏంటి దైవజనుడు ఈ మాట చెప్పాడు అనుకొని గబగబా పిండి బిస్కెట్ తొట్టి చూస్తే తొట్టి నిండా మరలా పిండి ఉంది. ఇక్కడ గమనించాలి, ఇక్కడ గమనించాలి, మన నోటిలో నుండి అవిశ్వాసపు మాటలు రాకూడదు. మన నోటిలో నుండి నిరుత్సాహపు మాటలు రాకూడదు. ఇక మేము బాగుపడం, మేము నాశనం అయిపోతాం, మేము పైకి రామని ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకూడదు. దేవుడు మాట అక్కడ శూన్యముగా ఉన్నా నువ్వు నమ్మాలి, అప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. నీ నమ్మకానికి ఎట్టి పరిస్థితులలో అంటే నీ నమ్మకం దిగజారకూడదు. ఇంకొక మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక ఊర్లో భర్త చనిపోయాడు. ఆయన చాలా భక్తి కలిగినటువంటి వాడు. ఎలీషా గారి దగ్గర సేవ చేస్తాడు ఆ యవనస్తుడు. పిల్లలు ఒక 12, 13, 15 సంవత్సరాల లోపున్న యవనస్తులు ఇద్దరు ఉన్నారు. అప్పులు చేసి చనిపోయాడంట ఆయన. ఇప్పుడు అప్పులోడు వచ్చి ఇద్దరు కొడుకులను తీసుకుని వెళ్ళబోతున్నాడు. ఈ తల్లి, అయ్యా శవం ఇక్కడే ఉంది, తర్వాత అప్పులు తీరుస్తానయ్యా అంటే, శవం తీసుకెళ్ళండి, నీ కొడుకులను మేము తీసుకెళ్తామంటున్నాడు అప్పులోడు. అప్పులోడికి జాలి దయ కనికరం ఉండదు కదా? ఉంటుందా? ఉంటుందా? సహజంగా మన ఇంటి పక్కన వాడుకో, మన ఊర్లో వాడుకో, మన వీధిలో వాడు అప్పు చేస్తే కొంతవరకు పర్వాలేదు, కానీ ఆన్లైన్లో అప్పు చేస్తే అసలు కనికరం ఉండదు. అబ్బాయి అవునా కాదా? ఆన్లైన్లో అప్పు చేసినటువంటి వారు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ పుట్టోనో, వాళ్ళ భార్య పుట్టోనో, వాళ్ళ తల్లి పుట్టోనో, వాళ్ళ అక్క పుట్టోనో, వాళ్ళ చెల్లెలు పుట్టోనో, ఈ ఫోటోలు పెడతారు కదా, వాటిని నగ్నంగా పెట్టేస్తాం అని బెదిరిస్తున్నారంట కదా. టార్చరు. ఎంతమంది ఆన్లైన్లో అప్పులు చేస్తున్నారు? ఇచ్చేవాడు ఉంటే చచ్చేవాడు లేచేస్తాడంట. ఉన్నారబ్బాయి ఇక్కడ ఎవరైనా లేరా? ఎందుకు చెబుతారు మీరు? మీరు ఎందుకు చెబుతారు? ఇచ్చేవాడు ఉంటే అప్పులు చేస్తారే తప్ప అలాంటి పిచ్చి పిచ్చి అప్పులు చేయటం మీకు మంచిది కాదు. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు ఈ అప్పు చేశాడు, చచ్చిపోయాడు, వాళ్ళేం బిడ్డను తీసుకుని వెళ్ళిపోతానంటున్నారు. దైవజనుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అయ్యా అప్పులు అయిపోయినాయి, ఓ 10 లక్షలు చదువుకో, 1 లక్ష రూపాయలు చదువుకో అని పాస్టర్ గారిని అప్పు అడగడానికి వెళ్ళలా. అయ్యా అప్పులైనాయి, నన్నేమి చేయమంటావు అని అడగడానికి వెళ్ళింది. స్తోత్రం చెప్పగలరా? ఒక సలహా అడగండి మంచిదే, కానీ ఏమండి అందరికీ పాస్టర్ గారిని అప్పులు అడిగితే, డబ్బులు అడిగితే ఎక్కడి నుంచి వస్తాయి? మీరు చెప్పండి, న్యాయం చెప్పండి. మీరిస్తే మేము సేవ చేస్తాం అంతే కదా? అదే కదా. దేవుడు మీకు ఇస్తాడు, మీ రెక్కలను ఆశీర్వదిస్తాడు, మీ వ్యాపారాన్ని దీవిస్తాడు, మీ రెక్కల కష్టాన్ని దేవుడు దీవిస్తాడు. అందులో నుండి మీ హృదయపూర్వకంగా వచ్చిన దాంతో మేము సేవ చేయాలి. అంతేగాని మీరు మమ్మల్ని అడిగితే సేవ కుంటుపడిద్దా లేదా?
సేవకు వాడాల్సిన డబ్బులు మీకు ఎవరికైనా ఇచ్చామనుకోండి, ఏమాగిద్ది? పరిచర్య ఆగిద్ది. పరిచర్య ఆగుట వలన అది నీకు నష్టమే, నాకు నష్టమే, దేవుడు కోపం వస్తుంది. ఇప్పుడు ఆమె డబ్బులు అడగడానికి వెళ్ళలేదు. ఏమడిగిందంటే, అప్పులైన బిడ్డలను తీసుకొని వెళ్ళబోతున్నారు, మమ్మల్ని ఏమి చేయమంటావని అడిగింది ఆ తల్లి. ఆయన ఏమన్నాడంటే, అమ్మాయి మీ ఇంట్లో ఏముంది తల్లి, ఏమి సంపాదించుకోగలిగారన్నాడు. ఏమొక్క మాట చెప్పింది, నాయనా అంత నూనె కుండ తప్ప, నూనె తప్ప మా ఇంట్లో మరి ఇంకేమీ లేదు. శబాష్, మిగిలించుకోవాల్సిందే మిగిలించుకున్నాం, స్తోత్రం చెప్పాలి. సంపాదించగలిగిందే సంపాదించగలిగాం. నూనె అభిషేకమునకు సాదృశ్యం. నూనె దీపాన్ని వెలిగిస్తుందండి, నూనె అభిషేకానికి సాదృశ్యం అండి. అది తప్ప మా జీవితంలో మేము ఏమీ సాధించలేకపోయాము, ఏమీ సంపాదించలేకపోయాము అనింది. గుంటూరు వెళ్ళి ఏం సంపాదించావు అని మిమ్మల్ని అడిగితే అభిషేకము సంపాదించామని చెప్పండి. స్తోత్రం చెప్పు ఒకసారి. గుంటూరు వెళ్ళి ఏం సంపాదించావు? రక్షణ. గుంటూరు వెళ్ళి ఏమి సంపాదించావు? మంచి సహవాసములో ఆనందం, సంతోషం, భక్తిని సంపాదించుకోగలిగాం. గుంటూరు వెళ్ళి పిల్లల బేవర్సోళ్ళు అయితే గుంటూరు వెళ్ళి మా బ్రతుకులను మేము కట్టుకున్నాం, మా కుటుంబాన్ని మేము కట్టుకున్నాం. ఇది చెప్పండి, స్తోత్రం చెప్పాలి. అది కూడా అందరికి కాదు, కానీ మంచి సహవాసంలో ఉంటే. ఆయన ఏం చెప్పాడంటే, నూనె ఉంది మంచిది, ఓ పని చేయి, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారి ఇళ్ళ దగ్గర ఖాళీ కుండలు అడిగి మీ ఇంట్లో పెట్టుకొని తలుపేసుకొని ప్రార్థన చేయి, కుండల నిండా నూనె వచ్చింది అన్నాడట. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి తల్లి కొడుకులు అందరూ ఏం అడుగుతున్నారు? వాళ్ళు కొండలు అడుగుతున్నారు. కొండలు, అక్క మీ ఇంట్లో ఎన్ని కొండలు ఉన్నాయి? మా ఇంట్లో 2 కొండలు ఉన్నాయి అమ్మాయి, ఒక కొండలో నీళ్ళు ఉన్నాయి, ఒక కొండ ఖాళీగా ఉంది. అయితే ఆ ఖాళీ కొండ మాకి. కుండలు ఆ రోజుల్లో కొండలే కదా ఎక్కువ వాడతారు. కుండలన్నీ పోగు చేసి ఇంట్లో పెట్టింది. ఇప్పుడు ఎవరైనా ఒకవేళ ఎవరికైనా ఈ మాట చెప్పి, మా పాస్టర్ గారు కుండల నిండా నూనె నింపబడిద్దంట, అందుకనే మేము కుండలు అడుక్కొచ్చుకొని ఇంట్లో పెడుతున్నామంటే ఆ విశ్వాసం మీద అగ్గైరా చెప్పరేంటమ్మా? నోర్ముయ్. ఎప్పుడైనా ఎక్కడైనా ఈ ఇన్ని తరాలలో ఎప్పుడైనా కుండల నిండా నూనె రాంగా నువ్వు చూసావా? పిచ్చిదాన్ని అనుకుంటారు. ఎవరికైనా తెలిస్తే ఓస్తారు నిన్ను. ఏమనుకున్నావా? కుండలు లేవు, గిండలు లేవు, అప్పు తీర్చే మార్గం ఏంటో చూసుకో, పాస్టర్లు అంతే చెబుతారు దొంగ మాటలు అని అంటారు కదా. అన్నప్పుడు ఏమో ఏమొస్తుంది? అవిశ్వాసమే కదా. అవిశ్వాసం వలన పాడవటమే కదా.
కొన్ని విశ్వాస సహితమైన ఆ మాటలని మన గుండెల్లోనే దాచుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఒక కల వచ్చింది, నువ్వు గొప్ప రాజు అవబోతున్నావు, నీ అన్నదమ్ములు కూడా నీ దగ్గర సాగిలు పడతారని బుద్ధి గడ్డి తిని చెప్పాడు. వాళ్ళకి బుద్ధి గడ్డి తిని చెప్పారు. కొట్టారా కొట్టలేదా? కొట్టారా కొట్టలేదా? తిట్టారా తిట్టలేదా? తిడతారు. కొన్ని కలలు కూడా మనకు సంబంధించిన కలలు కొంతమందికి చెబితే మనల్ని వెర్రోళ్ళు అంటారు, పిచ్చోళ్ళు అంటారు. తెలియక ఎవరికి చెప్పకూడదు. అందుకే నా విశ్వాసంతో నమ్మి ఆ కుండలన్నీ తీసుకొని వచ్చి తలుపేసుకొని ప్రార్థన చేస్తే కుండల నిండా నూనె ఉత్పత్తి అయిందట. స్తోత్రం చెప్పాలి. ఇది మీరు ఒకసారి ఆలోచించి రేపు పొద్దున మీ ఇంటికి వెళ్ళిన తర్వాత కుండలన్నీ తీసుకొని వచ్చి, ప్రభువా నా దేవా నా ప్రభా, నూనె అయితే మేము నూనె అమ్ముకుంటాం అని చెప్పకండి. నూనె అభిషేకమునకును మీ యొక్క ఆధ్యాత్మికమైన నింపుదలకును సాదృశ్యం. నువ్వు ఆధ్యాత్మికంగా నింపబడితే ఆర్థికంగా నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. గమనించాలి. చుట్టుపక్కల ఖాళీ కొండలు చాలా ఉన్నాయి. మీ ఇంటి పక్కన చాలా ఖాళీ కొండలు ఉన్నాయి. మీ ఇంటి ముందు చాలా ఖాళీ కొండలు ఉన్నాయి. అర్థమవుతుందా? ఆ కొండల్లో నూనె కాదు కదా, నూనె కాదు కదా బల్లులు కాపురం చేస్తున్నాయి. నూనె కాదు కదా చెదబట్టింది. నూనె కాదు కదా పడదలు ఏమండి బొద్దింకలు కాపురం చేస్తున్నాయి. ఆ బొద్దింకలు కలిగిన కుండలను కడిగి వాటిలో నూనె నింపాలని నువ్వు ప్రార్థన చేస్తే ఏమండి ఆ కుండలే ఆత్మలు. అది నువ్వు చెయ్యి, దేవుడు నిన్ను అధికముగా నీ అప్పులు తీర్చి నీ స్థితిగతులు మార్చగలిగిన దేవుడు ఆయనే. ఏమంటారు? స్తోత్రం చెప్పగలరా? కొండలు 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 నింపుతారా? కొండలు నింపుతారా? సువార్తతో నింపండి, అభిషేకముతో నింపండి, ఆత్మలను రక్షించండి. నీ విశ్వాసమునకు పరీక్షలో నెగ్గితే అబ్రహామును ఆశీర్వదించినట్లే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎంతమంది నమ్ముతున్నారు? ఎదవరాలు ఇంటికి వెళ్ళడం పరీక్ష కాదా? కుండలు తీసుకొని వచ్చి ప్రార్థించడం పరీక్ష కాదా? తెలియకుండా ప్రయాణం చేయడం పరీక్ష కాదా? ఆ పరీక్షలో వారు నెగ్గారా ఓడారా? అందుకనే కదా ఇప్పుడు దాకా మనం మాట్లాడుకుంటున్నాం, నీ విశ్వాసానికి పరీక్షలు వస్తాయి.